మా PALLE KALALU channel చూస్తున్న వారికి అందరికీ నమస్కారములు. జై తెలంగాణ. మా యొక్క తెలంగాణ సంస్కృతిని మా చుట్టుపక్కల గ్రామాల్లో ఇప్పటికీ కూడా మేము ఈ తెలంగాణ పోరాటం కన్నా మున్పటి నుంచి కూడా మా ఏరియాలో చుట్టుపక్కల గ్రామాల్లో కిష్టపురం కావచ్చు, బీర్కూర్ కావచ్చు, బరంగిడిగి, మిర్జాపూర్, ఇటువంటి చుట్టుపక్కల గ్రామంలో ఎప్పటికీ కూడా మేము ప్రదర్శిస్తూనే ఉంటాం. అయితే మా మిత్రులైనటువంటి కిష్టాపూర్ మిత్రులు పరశు గంగాధర్ కానీ బొంబాయి రాములు వాళ్ళ ఆధ్వర్యం లోపల కిష్టాపూర్లో నల్లపోచమ్మ నాటకం అనేది ప్రదర్శిస్తున్నారు. దాంట్లో ఒక చిన్న సన్నివేశాన్ని మీ ముందు ఉంచుతున్నాను, దయచేసి చూడండి. అట్లాగే మా లోకల్ ఛానల్ను కొంచెం ఆదరించండి. మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎవరయ్య మీరలు నిన్ను వచ్చినారు జంగమయ్యా. కయ్యాన బావిలో స్నానమాడుతున్నా జంగమయ్యా. కయ్యాన బావిలో స్నానమాడుతున్నా జంగమయ్యా. జై శక్తి మాతాకి. ఆహా జంగమయ్యా, మీరెవరు? ఇక్కడికి రావడానికి విధానము స్వామి.
జయ శక్తి మాతాకి. శివుని భక్తులము శివుని పూజింతుము అమ్మవేరా. శివుని భక్తులము శివుని పూజింతుము శివుని భక్తుని నేను శివుని పూజితునమ్మ అమ్మవేరా. ఫలములు ఇచ్చేద పద దూరముగా నీకు అమ్మవేరా. తల్లి ఫలములు ఇచ్చేద పడతరముగా నీకు అమ్మవేరా. జై శక్తి మాతాకి. అమ్మా, మేము ప్రతినిత్యం ఆ యొక్క శివనామం జపించేవారము.
ఆహా
మేము జంగములం, మేము పుట్ట జంగుడను నీకు ఫలం ఇవ్వడానికి ఇందు వచ్చినాం తల్లి.
ఆహా జంగమయ్య, అలానే పిలుతువా నాయకమని. పొలములు పొలము వచ్చిన
పరమాత్మ నీవయ్యా,
జంగమయ్యా.
ఆ ఫలము ఇయ్యరావ పరమత్ముడావయ్యా జంగమయ్యా. ఆ ఇందు కొరకే నేను విందు వస్తినయ్యా జంగమయ్యా. ఆ ఫలము కొరకే నేను విందు వస్తినయ్యా జంగమయ్యా. జయ శక్తి మాతాకి. ఆహా అయ్యా జంగమయ్యా, ఫలము కొరకే నేను ఇల్లు వచ్చింది, నాకు ఫలములు ఇవి కదా.
శక్తి మాతాకి. అమ్మా నీ మదిలోన అనుమానముందబోకు, అమ్మా నీ మదిలోన అనుమానముందబోకు అమ్మవేలా. తల్లి అమ్మా నీ మదిలోన అనుమానముందబోకు అమ్మవేలా. ఆ సమ్మతితో ఫలములు ఇచ్చేదా అమ్మవేలా. నీకు సమ్మతితో ఫలములను ఇచ్చేదా అమ్మవేలా. జయ శక్తి మాతాకి. తల్లి నీ మనసులో ఎలాంటి చింత చింతకు తల్లి, నీకు తప్పకుండా నేను వరములు ఇచ్చి వెళ్ళేదను తల్లి.
ఆహా జంగమయ్య, అలా తింటువా?
అవును
అయ్యయ్యో నా మదికి ఆనందమాయేనో జంగమయ్యా. అయ్యయ్యో నా మదికి ఆనందమాయేనో జంగమయ్యా. ఆదరణీయ ఇలపురిలో ముని సాక్షిగా జంగమయ్యా. ఆదరణీయ ఇలపురిలో ముని సాక్షిగా జంగమయ్యా. జయ శక్తి మాతాకి. అయ్యా జంగమయ్యా, నా మదికి ఇంకా ఆనందమాయాను ఇవి కదా.
తల్లి, అమ్మా నీకు నేను సంతాన బలం ఇచ్చేదాను. ఇదిగో ఈ సంతాన బలము గైకొనుము.
జై శక్తి మాతాకి.